Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు నిన్న వచ్చాయి. దాంతోపాటు ఈ రోజు వచ్చేసి మనకైతే ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు అయినా ఎంతమంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు ఎవరైతే రైతన్నలకైతే కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చి ఉన్నాయో వాళ్ళకు కూడా ఏమైనా రైతు భరోసా వస్తుందో రావట్లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజున వీడియోలో అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందారో వాళ్ళ గురించి ఒక శుభవార్తగా మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో అన్నీ ఒక్కొక్కటి వీడియో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు కొత్తగా చూసే వాళ్ళైతే లాస్ట్ వరకు చూడండి. అలాగే దాంతోపాటు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ అయితే చేయండి. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతులైతే దాదాపుగా డెబ్బై లక్షల మంది దాకా ఉన్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో డెబ్బై లక్షల మందిలో వచ్చేసి మనకి ఇప్పటికీ చూసుకుంటే ప్రభుత్వం ఏదైతే జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ రైతు భరోసా పథకం స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి ఇప్పుడు ఇరవై ఒకటో తారీఖు అయినా నిన్న ఈరోజు ఇరవై రెండు దాదాపు నెల అయినా సరే మూడు ఎకరాలు కలిగి ఉన్న వారికి మాత్రమే కొంతవరకు అయితే డబ్బులు అయితే ఇచ్చిందండి. ఎందుకు ఇంత లేట్ చేస్తుందంటే మన తెలంగాణ రాష్ట్రం అంటే ప్రజెంట్ ఆర్థిక ఇబ్బందులు అయితే ఉంది కాబట్టి మనకైతే వచ్చిన విధంగానే అటు జీతాలు ఇస్తున్నారు. దాంతోపాటు ఇటు వచ్చేసి మనకైతే రైతులకైతే అండగా రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. కాబట్టి కొంచెం మీరైతే రైతు భరోసా పథకం అనేది మనకి మార్చి నెలల వరకు అయితే ఇస్తారట. ఫిబ్రవరి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మార్చి నెలలో పూర్తిగా అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చామని చెప్పారు. దాదాపు రెండు నెలల వరకు అయితే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే జమ అయితే చేస్తుందండి. అలాగే చూసుకుంటే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో రైతులు వాళ్ళకు కూడా మనకైతే ఈ రైతు భరోసా పథకం ద్వారా వచ్చేసి ముందుగా ఒక ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఈ కొత్తగా పాస్ పుస్తకం పొందిన వాళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుందట. దాంతోపాటు మనకైతే మిగతా రైతన్నలు ఎవరైతే ఉన్నారో గతం నుంచి పొందుతున్న రైతు బంధు నుంచి వాళ్ళకు కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఒక మూడు ఎకరాలు అలాగే మూడు పై ఉన్న నాలుగు ఎకరాల దగ్గరలో ఉన్న రైతులైతే జమ అయినాయండి. సో ఈ రోజు వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదు కాబట్టి మళ్ళీ సోమవారం రోజున మనకి నాలుగు ఐదు ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ డబ్బులు అయితే వస్తున్నాయంటూ మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీకు రైతు భరోసా రాలేదంటున్నారో ఒక్కసారి మీరైతే బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. కొంతమందికి డబ్బులు వచ్చినా సరే మెసేజ్ అయితే రావట్లేదు కాబట్టి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ సోమవారం రోజున ఎంతమందికి అయితే వస్తుందో అనే వీడియో కూడా మనమైతే తీసుకొస్తున్నాం. కాబట్టి ఆ వీడియో అయితే ఒక్కసారి అయితే చూడండి. కొత్తగా పాస్ పుస్తకం పొందిన వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తున్నాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.